నందమూరి కుటుంబంలో విషాదం చోటు చేసుకుంది. మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు కుమారుడైన Jayakrishna సతీమణి నందమూరి పద్మజ కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె మంగళవారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. పద్మజ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎదురుకావడంతో తెల్లవారుజామున ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ కన్నుమూశారు. నందమూరి పద్మజ దగ్గుబాటి వెంకటేశ్వరరావుకు స్వయానా సోదరి. నందమూరి పద్మజ మరణం పట్ల పలువురు ప్రముఖులు, రాజకీయ నేతలు, నందమూరి అభిమానులు సంతాపం వ్యక్తం చేశారు. నందమూరి పద్మజ మరణంపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు. బావమరిది నందమూరి Jayakrishna సతీమణి దగ్గుబాటి వెంకటేశ్వరరావు సోదరి పద్మజ మరణించారని తెలిసి దిగ్భ్రాంతికి లోనయ్యాను. ఈ ఘటన మా కుటుంబంలో విషాదం నింపింది. పద్మజ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను అంటూ ట్వీట్ చేశారు బాబు. మామయ్య నందమూరి Jayakrishna గారి సతీమణి పద్మజ అత్త కన్నుమూశారన్న వార్త నన్ను తీవ్ర ఆవేదనకు గురిచేసింది. మా కుటుంబానికి అన్ని వేళలా అండగా నిలిచే పద్మజ అత్త ఆకస్మిక మృతి మా కుటుంబానికి తీరని లోటు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తాను అంటూ మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. పద్మజ మరణ వార్త తెలియడంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతిలో కార్యక్రమాలు ముగించుకుని హైదరాబాద్ బయలుదేరి వెళ్లనున్నట్లు తెలుస్తోంది. రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి ఢిల్లీ నుంచి ఇవాళ మధ్యాహ్నానికి హైదరాబాద్ చేరుకోనున్నారు. ఇటు మంత్రి నారా లోకేష్ కూడా ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. ఆయన కూడా హైదరాబాద్ చేరుకోనున్నారు. పద్మజ మరణంతో నందమూరి కుటుంబం తీవ్ర విషాదంలో ఉంది. నందమూరి Jayakrishna పద్మజల కుమారుడు నందమూరి చైతన్యకృష్ణ హీరోగా పరిచయమై సీనియర్ నటి రాధికా రాడన్ మీడియా నిర్మించిన దమ్ అనే మూవీలో హీరోగా చేశారు. అలాగే ఆయన లేటెస్ట్గా బ్రీత్ అనే సినిమాలో కూడా హీరోగా నటించారు. ఈ సినిమాకు నందమూరి బాలయ్య ప్రమోషన్ కూడా చేశారు.